So hey guys, welcome back to the channel. So ఇప్పుడు ప్రజెంట్ అయితే మనము టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో ఫస్ట్ నేను ఏం చేస్తానంటే టెంపుల్కి అయితే వెళ్తాను. టెంపుల్కి వెళ్ళేసి ఫస్ట్ దర్శనం చేసుకుని వచ్చేస్తా. లాక్ రూమ్స్లో ఇవన్నీ పెట్టేసి హెల్మెట్, ఫోను పోయి దర్శనం చేసుకుని వచ్చేసి మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఎట్లా నీట్గా ఎట్లా చేయాలి దర్శనం, ఎట్లా ఏమనేసి అన్ని నీట్గా చెప్తా. సో నా ఇప్పుడు ప్రజెంట్ నేను ఎందుకు చెప్పాలంటే నాకే కరెక్ట్గా తెలియదు అసలు. నాకే అసలు టెంపుల్ దగ్గరికి పోయేంత వరకు అసలు ఏం జరుగుతుందో, లాక్ రూమ్స్ ఎక్కడ ఏం తెలీదు. సో ఇంక నేను వెళ్ళి అన్నీ ఎత్తుక్కొని మీకు అట్లా చూపించి అన్నీ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూడండి. సో చలో స్టార్ట్ అయిపోదాం.
గైస్, ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతాను. నాకైతే నిజంగా భయం భయంగా ఉంది. ఈ క్లాక్ రూమ్స్ ఎక్కడ దొరుకుతాయి, గైడ్ని ఎట్ట పట్టాలి ఏం తెలియలే. మ్యాప్స్ వేసేస్తాను నేను. ఇదేంది ఇట్ట
Head southeast, then turn left.
అసలు జరగను కూడా జరగల. వైజర్ తీసేసిన, చెమట ఎక్కువ పడుతుంది అసలు, భయంకరంగా ఎండ ఉంది. వేరే నేను నాన్ ఏసీ తీసుకున్నా.
Turn left onto
ఏసీ వచ్చేసి 2800 ఏమో అంట. ఇంకా నేనేం మాట్లాడేది, 10 minutes అంట ఇక్కడ నుంచి. ఎందుకంటే ఇప్పుడే బయలుదేరేసాను టెంపుల్కి. హోటల్ అన్న అడిగితే, హోటల్ అన్న అడిగినా ఇట్లా టెంపుల్ ఎప్పటి వరకు ఉంటుంది అనేసి, టెంపుల్ 9 వరకు ఉంటుంది, నీకు ఖాళీగా ఉంటుంది, ఇప్పుడు ఖాళీగా ఉంటుంది, వెళ్ళేడు కంటే ఇప్పుడు వెళ్ళేసి వచ్చాయి, ఇప్పుడు ఏం రష్ ఎక్కువ ఉండదు, మహా అంటే హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ అన్నాడు. నేను నా ఫోన్ పెట్టినా, ఇది పెట్టకుండా OnePlus రూమ్లోనే పెట్టేసిన. నేను ఇంకా తిన్న కూడా లేదు, ఫోన్లో ఛార్జింగ్ కూడా అలా అట్లా ఎత్తుకొని వచ్చేసిన. అందుకే గోప్రో కూడా తెచ్చిన, మెయిన్ రీజన్ అది. గోప్రో కూడా తెచ్చి ఒకవేళ అయ్యిందంటే కూడా, ఛార్జింగ్ అయిపోయిందంటే కూడా మనం వేరే దీంట్లో నుంచి రికార్డ్ చేసుకోవచ్చు, అందుకనేసి తెచ్చేస్తే నేను. పూరిలో మొత్తం 4 గేట్స్ ఉంటాయి, north, east, west, south. Main gate వచ్చేసి సింహద్వారము, మెయిన్ గేట్ వచ్చేసి సింహద్వారము. మందిర్ స్ట్రైటా, ఇక్కడేదో టెంపుల్ ఉంది, టర్న్ రైటా, ఈడా సందులోనా,
Turn left onto Ananda Theatre.
అది ఏ సందులో తిప్పుతుందో ఏమో, ఏం అర్థం కాలే అసలు. టెంపుల్ అసలు కనిపించలే నాకు. ఇంకా 7 minutes ఉందా? కారు చూడండి, సందులో బండ్లు పోయేదే కష్టం అంటే ఆయన ఎవరో కారు వేసుకుంటున్నాడు మహానుభావుడు. ఎండ ఏందిడా ఇట్ట కొడుతుంది ఎండ, గుమ్ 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 అని కొడుతుంది అట్లా. టెంపుల్కి వెళ్తాను, ఇంకేడకి వెళ్తాను, పిలుచుకొని వెళ్ళిపోతాను నాకే.
Temple Road.
ఇంకా ముందుగా ఏదో స్వీట్లు అంగడి కనిపిస్తుంది. ఇది టుక్ టుక్ ఆటోలు ఉన్నాయి ఇక్కడ ఎక్కువ. సరే పోయింది సందు ఇది. ఈ ట్రాఫిక్కి ఈ సందుకి కరెక్ట్ కుదిరిపోయింది. అదే ఈ రోడ్లలో కానీ కార్లు ఎత్తుకొని వచ్చినారు అనుకోండి, ఇంకేం లేదు, సింపుల్ బ్లాక్. అబ్బా టెంపుల్, అదిగో టెంపుల్. అబ్బా టెంపుల్ ఈడుంది. भैया क्लाक रूम्स किधर है फोन रखने के लिए?
Destination will be on the left.
Clock rooms phone luggage रखने के लिए
लगे रखेंगे वहाँ पे तो इधर है और प्राइवेट का इधर है, इधर है स्टैंड है, उधर घूम के जाओ ना, उधर जाओ गाड़ी बैक।
इधर है। अंदर जाना है, गाड़ी किधर रखना है? उधर।
हाँ इधर गाड़ी रखेंगे, हैंडल लॉक करेंगे और लॉक करेंगे, नहीं वहाँ पे रखेंगे गाड़ी रखेंगे, बैग रखेंगे उधर से जाओ।
अच्छा ठीक, अच्छा ठीक। బండి ఈడ పెట్టేద్దాం, బండి ఈడ పెట్టేసి
In 200 meters, your destination.
వాళ్ళని అడుగుదాం ఎవరినో ఒకరిని, అడిగేసి వెళ్ళిపోదాం. మళ్ళీ మీకు చెప్తా ఎట్లుందేమో అనేసి. సో గాయస్ ఇప్పుడే దర్శనం అయితే అయిపోయింది. చూడండి టెంపుల్. సో మనకి టెంపుల్ ఈడు ఉంటే మీరు ఏం చేయక్కర్లేదు. ఈడొచ్చి ఇక్కడే టెంపుల్ దగ్గరలోనే ఈడ లాకర్స్ ఉంటాయి. ఈడ మొబైల్ అండ్ షూ స్టాండ్ ఉంది కదా ఆడ. నెక్స్ట్ వచ్చేసి బైక్స్ ఈడ ఎక్కడైనా పెట్టుకోవచ్చు, బైక్స్ అట్లా ఏం లేదు. సో నాకైతే స్టార్టింగ్లో వాళ్ళు ఉంటారు కదా ఆడ క్యూ దగ్గర వెళ్ళినప్పుడు భయంకరంగా బొక్క వేసినారు నాకు. సో చూసుకొని వెళ్ళాలి వెళ్ళేటప్పుడు. ఈ దొంగ పండిట్లు ఉంటారు స్టార్టింగ్లో, క్యూ స్టార్టింగ్లో, వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మళ్ళీ మనకే రిస్క్. నా దగ్గర 500 దొబ్బేసినారు. చూడండి టెంపుల్, బా హారన్లు ఒకే సౌండ్.
అది మెయిన్. ఏం లేదు, జస్ట్ ఒక 15 మినిట్స్లో అంతే అయిపోయింది దర్శనము. కరెక్ట్గా ఒక 10 మినిట్స్ అంతే అనుకోండి అయిపోతుంది దర్శనం. అక్కడ ఉంది కదా ఆ క్యూలో నుంచి ఇట్లా లోపలికి పోవాలా. నేరుగా స్ట్రైట్కి వెళ్ళిపోయినామంటే రైట్ తీసుకోవాలి, రైట్ తీసుకున్నామంటే నేరుగా లోపలికి అంతే. సో యాక్చువల్గా నాకు తెలిసిన కొన్ని ఫ్యాక్ట్స్ చెప్తా మీకు విక్రమ్ లాగా. సో అది ఏ సైడ్ నుంచి చూసినా టెంపుల్కి 4 సైడ్స్ మనకి అది క్రాస్ అయినట్టుగా తెలీదు. ఆ పైన ఫ్లాగ్ ఉంది కదా, అది విండ్కి ఆపోజిట్ డైరెక్షన్లో వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి టెంపుల్ ఒక నీడ ఎక్కడ పడదు, మనం ఎక్కడ చూసే పడలే. అంత పెద్ద టెంపుల్ ఉంది కదా, దాని నీడ ఎక్కడ కనిపించదు మీకు. అది ఇదే అప్పుడు I mean యాత్ర జరిగింది కదా రీసెంట్గా, ఇదే. సో మనకి లోపల జగన్నాథ స్వామి, సుభద్రాదేవి, నెక్స్ట్ బలరాముడు, అంతే. వీళ్ళు ముగ్గురు ఉంటారు లోపల కూడా అంతే. సో అది టెంపుల్. కొన్ని సినిమాటిక్ షాట్ చూడండి ఫస్ట్. ఇది చూడండి మామ, లిటరల్లీ చెప్తాను, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడికి వచ్చినప్పుడు. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది మనకి. స్టార్టింగ్లో అక్కడ కనిపిస్తాను మీకు క్యూ, అక్కడ ఇది కొంచెం ఇట్లా వెళ్ళినామంటే మీకు క్యూ ఎక్కడ కూడా స్టార్ట్ అవుతుంది చూపిస్తా. ఇది మెయిన్ ద్వారము, సింహద్వారము. ఇదండి ఇట్లా. ఇక్కడ ఏం చేద్దండి మీరు, కొంచెం ఆ రథం వెనకాల ఒక క్యూ ఉంటుంది, ఆ క్యూలో లోపలికి వెళ్ళిపోయినా అంటే అక్కడికి వస్తారు. ఆ స్టార్టింగ్లోనే ఆ పండిట్జీలు అంటా ఉంటారు, వాళ్ళు డబ్బులు దొబ్బేస్తారు. ఫస్ట్ నాకు ఒకడు బొట్టు పెట్టినాడు 500, నేను చేంజ్ ఎద్దలంలో అసలు చేంజ్ పెరుక్కునేనాడు. ఇంకొకటి వచ్చేసి ఏదో చిన్న ఆకు పెట్టేసి మొత్తము చేంజ్ లాగేద్దామని చూసినాడు, నేను ఇసిరి పారేసి వచ్చేసినాను. సో అది కథ టెంపుల్. ఇది చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలా ఇది. సో టెంపుల్ వచ్చేసి, టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 5 నుంచి ఈవినింగ్ 9 వరకు ఉంటుంది. సో ఎవరైనా I mean బిన్నే దర్శనం అవ్వాలనుకుంటే మధ్యాహ్నం రండి. నాకు కరెక్ట్గా ఒక 10 మినిట్స్ పట్టింది అంతే. ఈడ మాత్రం హారన్లు కొట్టుకొని చంపుతున్నారు అట్లే. ఇది మొత్తం గుడి లోపల. ఇది.
నాకు మ్యాక్సిమం ద్వారం సింహద్వారమే అనుకుంటానా అంతే, అదేలేండి. నేను ఫస్ట్ పెద్ద రిస్క్ ఏమో అనుకున్నా. నా హెల్మెట్ కూడా కింద పడి కింద పడి క్యామ్ సహా కింద పడింది. ఎట్లా ఏం కదా, అది వైజర్ ఏదో తేడా కొడుతుంది. అది దో చూడండి, వైజర్ వచ్చేసింది. ఇంతసేపు కింద పడింది అది కథ అది. సో ఇక బండ్లు ఎక్కడ పెట్టినానంటే, సో ఇదే రోడ్డు ఇట్లే స్ట్రైట్గా వెళ్ళామంటే నేను చెప్పిన ఎంట్రన్సెస్ అన్నీ వస్తాయి మీకు. బండ్లు ఆడ కనిపిస్తాను కదా, ఆడబెట్టిన. సో ఈడ ఈడ నా ఏలు కనిపి ఈడ ఆడబెట్టిన బైక్స్. ఏం పెద్ద కష్టం ఏం లేదు. ఫ్రీ I mean సర్రన్ అయిపోవాలంటే ఒక 10 to మధ్యాహ్నం వచ్చేయండి, అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. 10 to 15 minutes లోపల అయిపోతుంది దర్శనము. మీరు గైడ్ని వాళ్ళని వీళ్ళని అస్సలు నమ్మద్దండి, ఫుల్ చాలా మోసంగా ఉంది ఈడ. నేను ఎట్లా ఎక్స్పెక్ట్ చేసిన గైడ్ని హైర్ చేసుకుందాం అనుకున్నా, అసలు చాలా ఇది మోసం. అసలు దొరికితే చాలు డబ్బులు దొబ్బేద్దాం అని ఉండరు ఈడ, చాలా కష్టం. సో జాగ్రత్త. ఇది చూడండి, ఈడ మన బండి ఉంది, ఈడ టెంపుల్ వ్యూ. సో ఆ టెంపుల్లోనే మన జగన్నాథ స్వామి ఉంటాడు. లిటరలీ సూపర్ ఎక్స్పీరియన్స్ టెంపుల్ మాత్రం, చెప్తాను కదా, అమేజింగ్ ఎక్స్పీరియన్స్. ట్రై చేయాలి ప్రతి ఒక్కరు. ఆ చక్రం చూడండి ఎట్లా చూసి ఎట్లా నేను అటు సైడ్ నుంచి చూస్తే ఇట్లా కనిపిస్తుంది, ఇటు సైడ్ నుంచి చూస్తే ఇట్లా కనిపిస్తుంది, అట్లా కనిపిస్తుంది, ఇట్లా కనిపిస్తుంది అది. సో నాకు తెలిసి మీకు టెంపుల్ ఇది నచ్చిందని అనుకుంటాను. సో ఇంకేదైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఏం లేదు, లాకర్ రూమ్ అంతా నేరుగా గుడి ఎదురుగానే ఉంటుంది, సింహం ద్వారం ఎదురుగానే ఉంటుంది. బయట వచ్చినారంటే ఒక 30 రూపీస్ 50 రూపీస్ ఎంతో తీసుకుంటారు అంతే. తీసుకునేసి మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. 10 to 15 minutes అయితే పడింది నాకు దర్శనము. అది మీ టైం బట్టి మీరు వెళ్ళినారంటే ఎప్పుడు ఎట్లా ఏమనేసి. సో బైక్స్ తెచ్చినారంటే ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు ప్రశాంతంగా, ఏమి ఇబ్బంది ఉండదు.
సో నేను చెప్పింది మీకు క్లారిటీగా అర్థమైందనే అనుకుంటాను. సో దీన్ని నేను తప్పుగా తీసుకోద్దండి. సో మీకోసమే చెప్తాను, వచ్చినప్పుడు ఎవరైతే ఫస్ట్ టైం వస్తారో కొంచెం జాగ్రత్తగా ఉండండి. లేదంటే నా అసలు చాలా ఇది చేస్తారు కొత్త వాళ్ళని, అది మెయిన్ టార్గెట్ అది. సో తప్పుగా అయితే తీసుకోద్దండి. దర్శనం అయితే బాగా జరిగింది. నా 2 years 2 to 3 years నుంచి అనుకుంటాను ఇక్కడికి రావాలి, ఇక్కడికి రావాలి, ఇక్కడికి రావాలి అనేసి. సో ఫైనలీ నేను సోలోగానే వచ్చి సోలోగానే జగన్నాథ స్వామిని దర్శనం అయితే చేసుకునేసిన. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో ప్రశాంతంగా నేను నిద్రపోవచ్చు అది అట్లా. సో వీడియో నచ్చినట్టయితే ఇప్పుడు ఈవినింగ్ అట్లా కోనార్క్ సన్ టెంపుల్ ఎక్స్ప్లోర్ చేద్దాం, అది కూడా సూపర్ ఉంటుంది. నెక్స్ట్ వీడియో వస్తుంది, మిస్ కావద్దండి అది కూడా. హెల్మెట్ అక్కడ ఛార్జ్ అవుతుంది. సో అది వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Thanks for watching. See in the next video. Bye.